నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Prabhakar, అఖిల భారత యువజన సమాఖ్య కడప జిల్లా అధ్యక్షుడు. ఈరోజు బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి మడకలవారిపల్లె దగ్గరలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలను, బాలికల గురుకుల పాఠశాలను పరిశీలన చేయడం జరిగింది. పరిశీలనకు వెళ్ళిన మేము డీసీఓ గారిని పర్మిషన్ అడగడం జరిగింది. డీసీఓ గారిని పర్మిషన్ అడిగితే జిల్లా కలెక్టర్ పర్మిషన్ కానీ, లేదంటే ప్రిన్సిపల్ సెక్రటరీ పర్మిషన్ ఉండాలి, లేదంటే మీరు లోపలికి వెళ్ళి విజిట్ చేసేదానికి లేదని చెప్పింది. మేడం, ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ మిషన్ గత అకాడమిక్ ఇయర్లో దించారు. ఇంతవరకు ఎందుకు దాన్ని మీరు అమర్చలేదు? విద్యార్థులకు ఎటువంటి నీళ్లు అందిస్తున్నారు? మీరు మినరల్ వాటర్ ఇవ్వాలి కదా, మరి ఏ నీళ్లు ఉంది అందిస్తున్నారు అని అడగడానికి అక్కడ ప్రిన్సిపల్ లేరు. ప్రిన్సిపల్ కౌన్సిలింగ్ వెళ్ళారని అక్కడ సిబ్బంది తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు గురుకుల పాఠశాల విద్యార్థుల పరిస్థితి గందరగోళంగా ఉంది. వాళ్ళకు భోజన సదుపాయం సరి భోజనం సరిగా లేదు. అక్కడ మౌలిక సదుపాయాలు కూడా సరిగా లేనందువల్ల విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆరు నెలలుగా వాటర్ ప్లాంట్ మిషన్ తెచ్చి ఇంతవరకు అక్కడ అమర్చకపోవడం, గతంలో ఉన్న వాటర్ ప్లాంట్ను కేవలం ఫ్యాకల్టీకి మాత్రమే వాడడం దుర్మార్గం. ఇది అడిగేవారు లేరు. ఎందుకంటే ఎవరైనా విలేకరులు కానీ, మీడియా మిత్రులు కానీ, లేదా ప్రజా సంఘాల నాయకులు వెళ్ళాలంటే బాలికల గురుకుల పాఠశాల అని చెప్పి ఖచ్చితంగా పర్మి పర్మిషన్ తీసుకోవాలని చెప్తున్నారు. ఈ పర్మిషన్ అనే ఒక సాకుతో లోపల విద్యార్థులను ఇబ్బంది పెడుతూ వాళ్ళకు సరైన సౌకర్యాలు కల్పించకుండా వాళ్ళకు ఎవరు అడ్డులేరనే ఒక నిరంతర ధోరణితో ఈరోజు అక్కడ సిబ్బంది వ్యవహరిస్తూ ఉన్నారు. ఉన్నటువంటి సిబ్బంది విద్యార్థుల పట్ల చాలా అనుచితంగా ప్రవర్తిస్తున్నారు. దానికి గల కారణం గత ఎనిమిది సంవత్సరాల పైబడి సిబ్బంది అక్కడి నుంచి ట్రాన్స్ఫర్లు చేయకపోవడం దీనికి కారణం. గతంలో పనిచేసిన ప్రిన్సిపల్ గారు ఇందులో అక్కడ ఫర్నిచర్ కూడా అమ్ముకోవడం జరిగింది. దానిపైన అడిగేవారు లేరు. ఎవరైనా వెళ్తే వాళ్ళను గేటు నుంచి లోపలికే రానివ్వని పరిస్థితి. చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు.
దాదాపు పది సంవత్సరాలుగా గురివిరెడ్డి కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఈ మధ్యకాలంలో గవర్నమెంటు అన్ని ప్రభుత్వ శాఖల్లో బదిలీలు చేసింది. కానీ పది సంవత్సరాలుగా ఇక్కడే ఒక వ్యక్తి ఉండడంతో అతని అనుచిత ధోరణితో ఈరోజు అక్కడ సిబ్బంది పైన ప్లస్ విద్యార్థుల పైన పడతా ఉంది. ఖచ్చితంగా గురివిరెడ్డి అతనితో పాటు ఎవరైతే అక్కడ మూడు సంవత్సరాల పైబడి అక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారో అలాంటి వారిని తక్షణమే బదిలీ చేయాలి. బదిలీ చేసి ఒక రెగ్యులర్ ప్రిన్సిపల్ను ఖచ్చితంగా అక్కడికి అలాట్ చేయాలి. విద్యార్థులకు మౌలిక వసతులతో పాటు మినరల్ వాటరు ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టిందో సన్నబియ్యం అని చెప్పి అవి కూడా మమ్మల్ని లో లోపలికి రానికపోవడంతో వాళ్ళకి ఏ బియ్యం పెడుతున్నారు, ఎంతవరకు మౌలిక వసతులు కల్పిస్తున్నారు, ఎంత మేర స్కూల్లో డెవలప్ చేస్తున్నారని చెప్పేది బయటికి రానివ్వని పరిస్థితి. ఈ గందరగోళంతో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అక్కడ చేర్చాలంటేనే ఇబ్బంది పడుతున్నారు. ఇంకొక ఆరోపణ ఉంది, ఎవరైనా అడ్మిషన్ అడ్మిషన్ కోసం వెళ్తే వెయ్యి రూపాయల నుంచి మూడు వేల వరకు డబ్బులు ఇస్తేనే మేము అడ్మిషన్ చేస్తామనే ఒక ఆరోపణ ఉంది. దీనిపైన జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకొని తక్షణమే పాఠశాలను తనిఖీ తనిఖీ చేసి ఈ విధంగా పాల్పడుతున్న వారిపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వాళ్ళకు భోజన వసతులు, మౌలిక వసతులు ఖచ్చితంగా మంచి భోజనం ఇవ్వాలని చెప్పి అఖిల భారత యువజన సమాఖ్యగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మూడు సంవత్సరాలు పైబడి ఎవరైతే అక్కడ విధుల్లో ఉన్నారో కొత్త సిబ్బందిని వాళ్ళను బదిలీ చేసి కొత్త సిబ్బందిని ప్రవేశపెడితే అక్కడ వసతులు, విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందని మేము అభిప్రాయపడుతున్నాం. ఖచ్చితంగా ప్రజా సంఘాల నాయకులకు, విద్యార్థి సంఘ నాయకులకు, మీడియా మిత్రులకు ఇలాంటి చోటుకు కేవలం ప్రిన్సిపల్తో మాట్లాడే అవకాశం ఇస్తే, లేదు అలాంటి చోట ఖచ్చితంగా పరిశీలన చేస్తే విద్యార్థుల పరిస్థితి మెరుగుపడుతుందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు దీనిపైన తనిఖీ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.